Hello friends, welcome to our channel. So friends, ఈ వీడియోలో మనం తెలంగాణలో mahalaxmi pathakam కింద 2500 రూపాయలు ఎవరికి ఇస్తున్నారు, వారి లిస్టు, అలాగే ఏ అకౌంట్లో ఇస్తారు, ముందుగా ఏ జిల్లా వారిగా ఇస్తారు అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అయితే అర్థమైపోతుంది అన్నట్టు. సో మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు అన్నట్టు. మహాలక్ష్మి స్కీమ్ అనేది 2500 స్కీమ్ అనేది తెలంగాణలో. So only Telangana residential ladies ఎవరైతే ఉన్నారో 18 సంవత్సరాల నుంచి పైబడి ఉన్నవారు, సో వారికి కావాల్సిన రిక్వైర్మెంట్ ఏంటిదంటే రేషన్ కార్డు హెడ్ అయి ఉండాలి, అంటే ఫ్యామిలీ హెడ్ అయి మెంబర్స్ అయి ఉండాలి. సో వారికి అయితే తప్పనిసరిగా రేషన్ కార్డు అయితే తెల్ల రేషన్ కార్డు అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. సో వారి ఇన్కమ్ సర్టిఫికేట్లో వచ్చేసి 2 lakhs below ఉండాలి. అదేవిధంగా గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో ఉన్నవారు కూడా అందరూ ఎలిజిబుల్ అని చెప్పచ్చు. సో వారు మ్యారేజ్ అయినా కానీ అన్మ్యారీడ్ అయినా కానీ వారికి రేషన్ కార్డులో ఒక్కరేకే మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఈ ప్రక్రియ అంతా కంప్లీట్ అయిపోయిందని చెప్పచ్చు జనవరి వరకు. సో ఫిబ్రవరిలో 21st నుంచి 27th మిడిల్లో ఈ పేమెంట్ అనేది స్టార్ట్ కాబోతుంది అన్నట్టు. సో ఇప్పుడు వరకు అయితే ఆధార్ కార్డుతో ఏదైతే అనుబంధం ఉందో, అంటే DBT direct beneficiary transfer ప్రకారంగా అయితే సెంట్రల్ గవర్నమెంట్ ప్రకారంగానే మన స్టేట్ గవర్నమెంట్ అనేది కూడా ఇలానే డిస్ట్రిబ్యూట్ చేస్తుంది అన్నట్టు. సో ముందుగా అయితే ఆధార్ కార్డుతోని కలిగి ఉన్న అకౌంట్ ఏదైతే ఉంటుందో, సో ఆ అకౌంట్లో అయితే డైరెక్ట్ మీ ఆధార్ డీటెయిల్స్ ప్రకారంగా అయితే బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది అన్నట్టు. సో ఇదంతా ప్రాసెస్ మీ గ్రామ పంచాయతీ సెక్రటరీ ఎవరైతే ఉంటున్నారో లేదా మున్సిపల్ కార్పొరేషన్లో ఎవరైతే మీ సంబంధిత వార్డ్ మెంబర్స్ కౌన్సిలర్ ఎవరైతే ఉంటారో, సో వాళ్ళకైతే లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది అన్నట్టు. సో వారు కూడా రీసెంట్గా మీకు అందరు కాల్ చేయొచ్చు. ఏంటంటే 2500 రూపాయల గురించి ఏదన్నా మిస్టేక్ అయినా కానీ, లేదా మీకు ఫ్రీ గ్యాస్ అనేది 500 గ్యాస్, అలాగే 200 కరెంట్ వాట్స్ ఫ్రీ అనేది చెప్పేసి వీటిపైన మీకు ఎలాంటి ఫామ్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ వాళ్ళైతే క్లారిటీగా మీకు ఇన్ఫామ్ చేసేస్తారు అన్నట్టు. సో పీడిఎఫ్ లిస్ట్ అంటే షార్ట్ లిస్ట్ అనేది వాళ్ళే ప్రిపేర్ చేస్తారు, అదేవిధంగా వాళ్ళ దగ్గరనే ఉంటుంది అన్నట్టు. సో వారు ఏమన్నా డౌట్స్ ఉంటే అంటే రిజెక్ట్ చేయాలన్నా కానీ అప్రూవల్ చేయాలన్నా కానీ ముందు మన గ్రామ లెవెల్లోనే ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్లో ఉంది. సో లాస్ట్ డేట్ వచ్చేసి జనవరి 6లో అప్డేట్ అయింది అన్నట్టు. సో కమింగ్ సూన్ అని ఉంది ఇక్కడ. సో వెబ్సైట్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అన్నట్టు. సో దీనికి సంబంధించిన ప్రక్రియ ప్రకారంగా టోటల్గా అయితే షార్ట్ లిస్ట్ చేసేసి వారికి అయితే 7223 కోట్లు అయితే నిధులు విడుదల చేయడం జరిగిందని చెప్పేసి ఒక ఆర్టికల్లో కూడా చూశాను అన్నట్టు. సో దీనికి సంబంధించిన మరే ఇతర ఇన్ఫర్మేషన్ ఏమున్నా కానీ మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది అన్నట్టు. సో ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే షేర్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్, అలాగే మన తెలంగాణ ప్రభుత్వం చేపట్టే కొత్త కొత్త పథకాల గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. సో PDF list అనేది మీ గ్రామ పంచాయతీ సెక్రటరీ వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది.